నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణ బార్ అండ్ రెస్టారెంట్ ఓనర్స్ అసోసియేషన్ నాంపల్లిలోని ఆబ్కారీ శాఖ కార్యాలయం వద్ద నిరసనకు దిగారు. బార్ల చుట్టూ వైన్ షాపులలో పర్మిట్ రూమ్లు ఉండటంతో కస్టమర్లు తగ్గపోయారని, వ్యాపారం దెబ్బతింటుందని ఆరోపించారు. బెల్ట్ షాపులు గ్రామాల్లో ఇబ్బందులు పెంచుతున్నాయని, హైదరాబాద్లో వైన్ షాపుల సమయాన్ని జిల్లాల్లాగే ఉదయం 10 నుండి రాత్రి 10 వరకు పరిమితం చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం బార్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలని తెలంగాణ బార్స్ అండ్ రెస్టారెంట్స్ ఓనర్స్ అధ్యక్షుడు దామోదర్ గౌడ్ కోరారు.
బెల్ట్ షాపులను, చుట్టుపక్కల బెల్ట్ షాపులను, చుట్టుపక్కల బెల్ట్ షాపులను, చుట్టుపక్కల బెల్ట్ షాపులను, రూల్ అగెన్స్ట్ ఉన్నటువంటి పర్మిట్ షాపులను, రూల్ అగెన్స్ట్ ఉన్నటువంటి పర్మిట్ రూమ్లను Save the save the save the save the
వాళ్ళు అట్లా అంటారు, నువ్వు పెట్టేది.
బెల్ట్ షాపులను,
బెల్ట్ షాపులను, పక్కన గల బెల్ట్ షాపులను రూల్స్ ప్రకారం నడిపియాలి.
అన్న, ఒకసారి చూడండి ఇటు.
పర్మిట్ రూమ్లను, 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 పర్మిట్ రూమ్లను,
షాపులను, చుట్టుపక్కల బెల్ట్ షాపులను, చుట్టుపక్కల బెల్ట్ షాపులను, చుట్టుపక్కల బెల్ట్ షాపులను, రూల్ అగెన్స్ట్ ఉన్నటువంటి పర్మిట్ షాప్.
పర్మిట్ రూమ్లను, పర్మిట్ రూమ్లను, పర్మిట్ రూమ్లను.